హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Latharao Vlogs. ఈరోజు మన వీడియోలో వచ్చేసి పిల్లలకి ఎంతో ఇష్టమైన జెల్లీ ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ముందుగా దీనికోసం jelly packet అయితే ఇన్స్టెంట్ జెల్లీ మనకి బయట సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. అది తీసుకొని వచ్చాను. అది కాస్ట్ వచ్చేసి ఒక సిక్స్టీ రూపీస్ ఉంది, సిక్స్టీ టు సెవెంటీ ఉంటుంది అంతేనండి. దీన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నాను. దీని లోపల చూడండి, టూ ప్యాకెట్స్ అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఆరెంజ్ కలర్లో ఉంది. మనం ఏ ఫ్లేవర్ తీసుకుంటే ఆ కలర్లో ఉంటుందండి. ఇదైతే క్రిస్టల్స్ లాగా ఉంది, షుగర్ లాగా. ఇంకో రెండో ప్యాకెట్ వచ్చేసి పౌడర్ లాగా ఉంది. ముందుగా దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ని యాడ్ చేశాను. నీళ్ళు కొంచెం మరిగించుకోవాలి. ఇలా బబుల్స్ వచ్చేంత వరకు మరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆరెంజ్ కలర్ ప్యాకెట్ని అయితే ఓపెన్ చేసేసి యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ షుగర్ అంతా కరిగేలాగా మిక్స్ చేసుకోవాలి. అది కరిగిన తర్వాత ఇంకో రెండో ప్యాకెట్ కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. చూడండి, కొంచెం థిక్గా అయ్యింది. ఇది లో ఫ్లేమ్లో ఉంచుకొనే చేయాలండి. ఇలా థిక్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలపెట్టుకోవాలి. కొంచెం సేపు ఆగిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఏదన్నా బౌల్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మీరు ఎందులో అయితే జెల్లీ తయారు చేసుకోవాలనుకుంటున్నారో అందులోకి చేసుకోవాలి. నేనైతే ఒక ఫోర్ బాక్సెస్లోకి, చిన్న చిన్న బాక్సుల్లోకి యాడ్ చేశానండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి వీటికి. తర్వాత చూడండి, మనం ఊరికి ఇలా ట్యాప్ చేయగానే వచ్చేస్తాయి. నేను కొంచెం ఆరిపోయిన తర్వాత వేసానండి, అందుకని పర్ఫెక్ట్గా రాలేదు. అలా కాకుండా వేడి మీదే కనుక వేసినట్లయితే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. వేడిగా ఉన్నప్పుడే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం ఎందులో అయితే జెల్లీ తయారు చేయాలనుకుంటున్నామో అందులోకి. ఇదైతే పర్ఫెక్ట్గా వచ్చిందండి. చూడండి, కొంచెం వేడిగా ఉన్నప్పుడే కనుక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే షేప్ కరెక్ట్గా వస్తుంది. అలాగే మనం మనం జెల్లీ చేయాలనుకున్న బౌల్ కూడా కరెక్ట్గా ఉంటే చాలా బాగా వస్తుందండి షేప్ అదంతా కూడా. చూడండి, ఇప్పుడు జెల్లీ అయితే రెడీ అయిపోయింది. మన పిల్లలకు కనుక ఇలా కనుక చేసిస్తే చాలా ఇష్టంగా తింటారండి. బయట మార్కెట్లో చేసుకునేవి వాళ్ళు ఎప్పుడు చేస్తారో తెలియదు కదా, స్టోర్ ఉండటానికి ఏదో ఒకటి మిక్స్ చేస్తూ ఉంటారు. ఇలా కాకుండా మనం ఇన్స్టెంట్గా ఇలా కనుక చేసిస్తే పిల్లలకి చాలా బాగా నచ్చుతుందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you all.